మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. చేసినవన్నీ మీకు చక్కగా అమిరిపోతే మాకు మా పెద్దమ్మ నువ్వు చేసావు, మాకు బాగుంది, మా జుట్టుకు బాగుంది, మా ముఖానికి బాగుంది, మాకు బాగుంది అన్నట్టుగా నాకు మెసేజ్లు పెడతారని, అదే కామెంట్లు పెడతారని ఎదురు చూస్తూ ఉన్నాను నేను. ఇప్పుడు మీ గురించి నేనేంటంటే చిన్నల కాడి నుంచి పెద్దల వరకు కూడా రాసుకునే తలకి సూపర్గా చూపిస్తాను. దేంతో చూపిస్తానో ఎలా చూపిస్తానో సూత్రుగాని రండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇగో ఇలా తలకి, ఇలాంటి తలకే ఎంత ఏ తల అయినా ఒకటే, పండుంటికి లేనాటికైనా పెట్టుకోవచ్చు. పండుంటికి లే లేదు కదా మా మేము మేము పెట్టుకోము అనేది ఏ అవసరం ఏమీ లేదు, పెట్టుకోవచ్చు. నేను చెప్తాను, చూసి మీకే అర్థమైద్ది. చూడండి అమ్మా, ఆవాలు చూడండి అమ్మా, ఇందులో నల్ల ఆవాలు కూడా ఉంటాయి, తెల్ల ఆవాలు కూడా ఉంటాయి. అన్నీ కూడా వంటగదిలో ఉన్నాయి, ఏమి బయటికి వెళ్ళవలసిన అవసరం ఏమి లేదు, కెమికల్ వేయవలసిన అవసరం కూడా లేదు. అన్నీ మనం తినేయే, మనం తిన్న తర్వాతే మనం ఇప్పుడు మనం చేసుకుంటున్నాం. ఓకేనా? రండి, నేను వేస్తాను సూతురు కానీ లాస్ట్ వరకు చూడండి, నేను వేస్తున్నాను రండి. కళాయి ఒకటి పెట్టుకోండి అమ్మా, ఇలాంటిది ఇనప కళాయి. ఇది నేను పెట్టాను చూసారు కదా, ఇగో ఇనప కళాయి. ఇప్పుడు ఇందులోను మనము ఈ చెంచా కొద్ది చిన్నది అందుకని చెప్పి నేను ఒక నాలుగు ఐదు స్పూన్లు వేసాను చాలు. ఒక తలకి ఐదు స్పూన్లు చాలు గ్యారెంటీగా. దాని తర్వాత చాలా పవర్ఫుల్ ఇది, పొడై పొడైనా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుందమ్మా. మెంతులు మెంతులు పెట్టి దాంట్లో వేసుకుంటాం, పప్పుచారు తిరమతలో కూడా వేసుకుంటూ మక్క మక్క వాసన వస్తుంది. అలాంటిది మన దీనికి తలకి అనమాట సూపర్గా ఉంటుంది. ఇది కూడా అలాగే అన్ని స్పూన్లే వేసాను,
ఆవాలు ఎన్ని స్పూన్లు సేమ్ ఈక్వల్గా మెంతులు కూడా అన్ని స్పూన్లు వేసుకోండి.
అన్నే స్పూన్లు.
ఇది పెద్దమ్మ తలకైతే కరెక్ట్గా సరిపోద్ది, అలా చేస్తుంది. ఒకసారి చూడండి.
కరివేపాకమ్మ, ఇవి చిన్న స్పూన్ అయినా వేసానని చెప్పాను కదా, ఇవి నాలుగు కరివేపాకు రెబ్బలు ఇలా దూస్తే ఇది వచ్చిందనమాట. ఇది నాలుగు కరివేపాకు రెబ్బలు మీరు వేసుకోండి. నేను కూడా నాలుగు కరివేపాకు రెబ్బలే వేసాను, నిన్నే వేయలేదు. ఇప్పుడు ఇలా ఏగుతాయి. ఎలా ఏగుతాయా, ఇది ఎలా మనకు పొడి వస్తుందా, ఈ పొడి మనకి ఎలా పనికి వస్తుందా, ఈ పెద్దమ్మ ఎలా చేస్తుంది, అవన్నీ కూడా మీరు కనిపెట్టాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నా
న్యాచురల్ హెయిర్ డై అండి ఇది. మనకి ఎలాంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా మన ఇంట్లో దొరికేవే మనం డైలాగా ఉపయోగి ఉపయోగించుకుంటున్నాము. ఇప్పుడు పెద్దమ్మ తలకే రాసి చూపిస్తాను. వైట్ హెయిర్ వచ్చింది చూశారు కదా మొదట వీడియోలో ఇంట్రడక్షన్లో.
ఆ వైట్ హెయిర్కే నేను రాసి చూపిస్తాను లైవ్లో, ఒకసారి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేస్తుందో ఒక్కసారి చూడండి. కరివేపాకు మన జుట్టుకి చాలా మంచిది.
జుట్టు ఇదివరక ఇది ఎందుకు పనికిరాదు అనుకొని పప్పుచారులోని సాంబారులోని ఎట్లోని వేసిలా ఉండి తీసి పారేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు వేస్తున్నారు పర పర నవిలేస్తున్నారు. శుభ్రం సూపర్గా ఉందనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది మాడొచ్చేదాకా వేపుతాను చూడండి ఒకసారి. మాడు రావాలి, నల్లగా మసిలాగా అయిపోతే అప్పుడు మన తలకి ఎలా పట్టిద్దా, ఇంత బాగా పెద్దమ్మ చేస్తుందా, పెద్దమ్మ నువ్వు చేస్తే మాకు నమ్మకం, ఎవరు చెప్పినా మాకు నమ్మకం లేదని ఒక కూతురు నా కూతురు అడిగింది అనమాట. ఇది మెసేజ్ ఇది దీంట్లో కామెంట్ పెట్టింది. ఆమెకైనా నేను చేయాలి కదా ఇది కంపల్సరీ.
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి మన సబ్స్క్రైబర్స్. పెద్దమ్మ చెప్పింది విని ఫాలో అయ్యి హెయిర్ పెంచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఇది పెద్దమ్మ వైట్ హెయిర్ వచ్చినప్పుడల్లా ఇలాంటి సంబంధించినవి ఏవో ఒకటి తయారు చేసుకొని రాస్తుంది, కానీ బయట కలర్స్ అన్నది మాత్రం కొని అప్లై చేయదు. అందుకనే ఒక్కొక్కసారి పెద్దమ్మ జుట్టు ఏమో నల్లగా ఉంటుంది, ఒక్కొక్కసారి అంటే కలర్ కొద్దిగా తగ్గుద్ది కదా, ఇవి పోతూ ఉంటాయి. అలాంటప్పుడు తెలుపు వస్తుంది. మళ్ళీ తెలుపు వచ్చినప్పుడు ఇలాంటివి ఏవో ఒకటి తయారు చేసుకొని మళ్ళీ అప్లై చేస్తుంది. ఇప్పుడు వైట్ హెయిర్ వచ్చింది చూసారు కదా, అందుకని ఇప్పుడు తయారు చేసుకుంటుంది రాసుకోవడం కోసం. అంతేగాని బయట కలర్స్ అయితే వాడదండి.
మీకు పనికి వస్తుంది, నాకు పనికి వస్తుంది కదమ్మా. చెప్పండి, నేను చేసినవన్నీ మీరు చూసుకుంటే మీకు పనికిరావా? నాకు పనికి వస్తాయి. గండమ్మ ఇలా పొగ వస్తుంది, మాడేటప్పుడు ఇలా పొగ వస్తుంది. ఇలా పొగ వస్తుంది కదా అని మీరు కంగారు ఏం పడవద్దు, చాలా జాగ్రత్తగా కొంచెం వెనక్కి వెళ్ళండి అంతే. పొయ్యి మీద పడిపోకుండా కొంచెం వెనక్కి వెళ్ళండి. ఒకరు బారుగున్న గరిటె పెట్టుకోండి. నేనైతే చెంచా పెట్టాను, చెప్తున్నాను. నా నేను ఏది పెడితే మీరు అది కాదు పెట్టేది, మీకు కొద్ది చేతులు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి బారు పెట్టి. ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఏం చేయాలంటే మనము స్టవ్ కట్టేవాళ్ళు. ఈ స్టవ్ కట్టేద్దాము. ఇప్పుడు చూడండి, చూసారా, ఇంకొక పొగ వెళ్ళిపోని మీకే తెలిసిద్ది.
ఇదిగోండి పొగంతా పోయింది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి కింద దించేసాము. చల్లారాలి మనకి ఇది బాగా.
ఈ కరివేపాకు చూసారా, ఇలా పట్టుకుంటే ఎలాగా గుండె అయిపోద్దో ఒకసారి మీరు చూడండి. ఇంకొంచెం చల్లారితే బాగా పోయింది చూడరా. ఇలా చేయాలన్నమాట. మరి మనం ఏది చేసి ఏది చేసుకునే నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు కంపల్సరీ ప్రతి ఒక్కటి కూడా మీకు వచ్చు, మీకు వచ్చేస్తుంది, మీకు అన్నీ తెలిసిపోతాయి.
మంచి రిజల్ట్ వస్తుందండి.
మీరు కూడా నాలోని కలిసిపోవచ్చు, గ్యారంటీ చెప్తున్నాను. చూడండి, కరివేపాకు తీసింది, అవి కొద్ది కాలుతనే తీయలేకపోతున్నాను అనమాట. ఇదిగోండి అమ్మా చల్లారిపోయినాయి చూసారా. ఇదిగోండి, ఇప్పుడు నేను చిన్న మిర్చి ఒకటి తీసుకోండి, ఆ మిర్చిలో వేసేసుకోండి.
ఏగక ముందు ఎవరైనా చూస్తే కనిపెడతారు, కానీ ఏగిన తర్వాత ఈ గింజలు ఏంటో అన్నది తెలియదండి.
సూపర్గా ఉంటుంది ఇది అయితే. నేషనల్ ప్రతిది మన ఇంట్లోనూ మన ఇష్టం వచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు కావాలంటే శుభ్రంగా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మిర్చి పట్టుకుని వద్దాం చూడండి.
చూడండి ఎంత మెత్తగా అయిందో. మళ్ళీ ఇనపకళాయిలోనే వంపేసుకుందాం.
చూసారు ఎంత బాగా బాగా నలిగిపోయింది. ఇదిగోండి,
ఇదిగోండి ఒక గాజు సీసా, మంచి గాజు సీసా తీసుకోండి. మేము తీసుకున్నాం చూసారా, అలా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం చేసింది ఇదంతా మనకు ఇప్పుడు అర్జెంట్ కాదు కదా. మీరు ఏం చేస్తారంటే ఆ సీసాలు వేసుకుని మూత పెట్టుకొని ఉంచుకోండి. గాజు సీసా ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత వాడుకొని నీకు చూపిస్తా. మనకి ఎంత కాబడుతుందో అంత వేసుకున్నాను. ఉన్నది ఆ సీసాకి ఎత్తాను. ఇప్పుడు వేసుకున్నది కొబ్బరి నూనె. కొబ్బరి నూనెతో నేను మీకు చూపిస్తాను.
ఆముదం కూడా వేసుకోవచ్చండి, అంటే క్యాస్టర్ ఆయిల్ అది కూడా వేసుకోవచ్చు, రిజల్ట్ బాగా వస్తుంది. ఇంకొద్దిగా వేయాలి, సరిపోదు మనకి.
చాలదు,
చూసుకోండి, మరి పలస కలపద్దు. కలిపినా పిండి ఉంది మన దగ్గర, పొడి ఉంది, కానీ ఉందని చెప్పి మరి మనం పలస కలుపుకుంటే వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని ఇలా ఇలా సరిపోద్దండి.
సరిపోదు సరిపోదు.
ఇలా కలుపుకోండి, బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా ఎక్కడా కూడా బాగా మెత్తగా మన పేస్ట్లా వచ్చేలా కలపండి.
చూడండి అమ్మా, చెయ్య చెయ్యి కడుక్కొని వస్తాను. చెయ్యి కడుగుతున్నాను చూడండి మీరే.
చూడండి ఎంతసేపు నుంచి కడుగుతుందో, కానీ కొద్దిగా అంటే కొద్దిగా కూడా అసలు పోవట్ల, చేతికి అలానే ఉండిపోయింది. ఇప్పుడు పెద్దమ్మ తలకు కూడా రాసి చూపిస్తాను చూడండి. రిజల్ట్ రావాలి కదా మీకు కూడా, మీకు టైం వేస్ట్ అవ్వకూడదు, మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు, అందుకోసమని చూడండి.
చూడండి అమ్మా, నేనే తలకు రాసుకుంటున్నాను. ఒకసారి చూడండి. మీరు ఏం చేయాలంటే మొత్తం కలిసి తెల్లలేదని మానేసి కంట ఎక్కడ తెల్ల ఎంట్రుకలు ఉన్నాయో అక్కడ రాసేసుకోండి. పోని అలా రాసుకుంటుంటే మీకు తెలిసిద్ది కదా ఇది మంచిదా కాదా అవన్నీ కూడా తెలిసిద్ది కదా. అలా రాసుకోండి. నాకు ఇగో ఈ చివరి భాగంలోనూ ఈ చివరి భాగంలోనూ వస్తున్నాయి, అందుకని చెప్పి ఇక్కడ ఎదర కనిపిస్తుంది.
ఇక్కడ ఇదిగోండి కనిపిస్తుంది కదండి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ నేను ఇప్పుడు రాస్తున్నాను.
చూపించాలనే మీకు చూపించాలనే చేస్తున్నాను.
ఇదిగోండి చిన్న, అయితే పెద్దమ్మకి ఈ వైట్ హెయిర్ ఎందుకు వస్తుందంటే, ఇదిగోండి చిన్న చిన్న బేబీ హెయిర్స్ చూసారా ఎన్ని వచ్చాయి, ఇవన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ కొత్త వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి అన్నమాట. పాతవి నల్లగానే ఉన్నాయి, వచ్చిన కొత్త కొత్త వెంట్రుకలు చూడండి చిన్న చిన్న ఎలా కట్ అయిపోయింది.
అంటే మనకి ముందే సిగ్నల్ ఇస్తుంది అనమాట, తుఫాన్ వస్తుంది జాగ్రత్తగా ఉండండి ఇళ్ళలో. అలాగా నాకు పండింటి వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండమని చెబుతుంది.
ఇదిగో నేను ఇప్పుడు రాస్తున్నాను, ఇదే ఇప్పుడు మనం తయారు చేసుకుందే. ఇదిగోండి ఇదే ఇప్పుడు నేను తీసుకొని, మరీ ఎక్కువ తీసుకోవద్దండి, చూసుకొని తీసుకోండి. ఇలా ఈ విధంగా తీసుకొని ఇక్కడ రాయండి. ఇప్పుడు నేను ఆ వైట్ హెయిర్కే రాస్తున్నాను. మీకు అసలు బయటికి వెళ్ళినా, లేదు ఇప్పుడే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాం అనుకున్నా, సినిమాకి వెళ్ళినా, లేదు మనం ఏదైనా యాత్రలకు వెళ్ళినా కానీ కూడా ఇలా రాసేసుకోవచ్చండి. మీకు ఆ దిండుకు అంటడము, బట్టలు పాడైపోవడము అలా ఏం ఉండదు. ఇలా రాసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే, మొహం ఎలాగో మనం ఇలా కడిగేసుకుంటాం కదా, ఇక్కడ చూడండి నేను ఇప్పుడే రాసాను ఎంత నల్లగా ఉందో చూడండి, ఇదిగోండి కనిపిస్తుంది కదండి ఎంత నల్లగా ఉందో. మళ్ళీ మన చేతులకు అంటుకోవడం అలా అంటే పడుకున్నప్పుడు పడుకుంటామేమో ఇబ్బంది అలా ఏం లేదు. ఇదిగోండి ఈ విధంగా రాయండి. రాసి ఆరిపోద్ది మనకి తొందరగానే. ఎంత నల్ల కనిపిస్తారో మీ హెయిర్ అనేది చాలా నల్ల కనిపిస్తే ఇది చాలా రోజులు కూడా ఉంటుంది. మళ్ళీ మీరు తలకు స్నానం చేస్తేనే అది పోయేది, అప్పుడు దాకా పోదు అసలు.
నమ్మకంగా చేసుకోండి, నన్ను నమ్మండి, నమ్మకంగా చేసుకోండి. ఒకసారితో తెల్లగా నల్లగా రావు. మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి కదా, కొద్దిగా ఓపిక పట్టుకుంటే అది చాలు. ఎందుకంటే వచ్చే ఎంట్రుకలను ఆపలేము ఎవరము, వచ్చి ఉన్న ఎంట్రుకలను మాత్రం ఆపగలం. అది నేను చెప్పేది, ఆలోచించండి,
మీరు ఎప్పుడు తలకు రాసుకుంటే, తల స్నానం చేస్తే అప్పుడు చేసుకోండి, మీ ఇష్టం.
చేసుకోండి. మీ అప్పుడు మీరు ఎక్కువ చేసుకుని చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఎక్కువ చేసుకొని జుట్టు అంతా కూడా మొత్తం రాసేసుకోండి, తల స్నానం చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. జుట్టు కూడా బాగా పెరుగుతుంది, ఎందుకంటే ఇందులో మనం కరివేపాకు, మెంతులు, ఆవాలు, ఇందులో ఎలాంటి కెమికల్స్ వాడలేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ మీకు రావు.
కొబ్బరి నూనె కొద్దిగా నాలుగు సుక్కలు కొబ్బరి నూనె కావాలి, ఎందుకంటే కలపాలి కదా, అందుకని కావాలి.
అవును,
ఈ నాలుగు వస్తువులు మీకు కావాలంటే రాసేసుకోండి ఒక దాంట్లో రాసుకుంచు. చూసారా, నేను చేసింది ఒక్క కొద్దిగే, అది మిర్చి పట్టాక అంత అయింది, ఒక సీసాలు వేసాను. గబుక్కుని కావాలంటే ఒక చెంచా తీసుకుని వెళ్ళగలగనుకోని ఈ బయట చివర కనబడుతున్నాయంటే రాసుకోవచ్చు. అలా
పెద్దమ్మకి జుట్టు ఇక్కడ దాకా నుదురు దాకా ఉంది కాబట్టి ఈ రాస్తూ ఉంటే మనకి అసలు ఈ మొహంకి ఇది కనిపించేస్తుంది బ్లాక్ అని. కొన్ని నా హెయిర్ అనుకోండి ఇక్కడికి ఉంటుంది, నాది ఇక్కడికి ఉంటుంది, అందుకని అలా ఉన్న వాళ్ళు రాసుకున్నారనుకోండి అసలు కనిపించదు. పెద్దమ్మకి నుదురు జుట్టు రెండు కలిసిపోయినాయి కదా, అందుకని ఇట్లా ఉంది. ఓకే అండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి.
నేను